రాజేంద్ర రాజేందర్ గారు, డాక్టర్ సంజయ్ గారు.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు కొరకులో ఉంది. ఇప్పుడు వాళ్ళు దేకలేదు. ఇప్పుడు ఐదు నిమిషాలు పది నిమిషాలు కలెక్టరేట్ ట్వెల్వ్ ట్వెల్వ్ అయితే వచ్చి పైకి వచ్చారు. నేను చేస్తాను.
అన్నా.
స్వాగతం, సుస్వాగతం ప్రజలందరికీ.
అలీభాయ్ కొంచెం అటు ఇట్లా కొంచెం.
అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శేఖర్ గారు, వారి కార్యవర్గం అంతా కూడా, మళ్ళీ ప్రధాన కార్యదర్శి, కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈరోజు నన్ను ప్రెస్ క్లబ్కు ఆహ్వానించడం జరిగింది. చాలా కార్యక్రమాలు ఉండే అయినా కూడా ప్రెస్ అంటే ప్రజల పక్షాన ఉండేది. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఎత్తి చూపే ఇవాళ ఈ ప్రెస్ క్లబ్ కానీ, మన ప్రెస్ క్లబ్ కానీ, మీ ప్రెస్ క్లబ్లన్నింటినీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ ఇండిపెండెంట్ డే సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మా రామ్ గోపాల్ గారు సీనియర్ పా పాత్రికేయులు, వారికి కొన్ని ఇళ్ళ స్థలాలు కానీ ఇల్లు కావాలని కోరడం జరిగింది. గతంలో పెద్దలు రత్నాకర్ రావు గారు ఏ విధంగా చేసినారో అదే విధంగా కూడా కొనసాగిస్తాం. తప్పకుండా ఇండ్లు లేని వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఇది ఒకటే కాకుండా కూడా మీకు ఏ సమస్యలు ఉన్నా మీరు నిర్మోహమాటంగా ప్రభుత్వం ఉంది కాబట్టి నా వంతు సహకారం ఎంత చేయాలనో పాత్రికేయ మిత్రులందరికీ కూడా తప్పకుండా నేను సాయం చేస్తానని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు జగిత్యాలను నిరాహార దీక్ష చేస్తున్న పాత్రికేయ మిత్రులను కూడా ఈరోజు నేను వారి దగ్గరికి వెళ్ళడం సంఘీభావం తెలిపేందుకు వారు రెండు నుంచి మూడు గంటల సమయంలో రమ్మని కోరడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తున్నారు. తప్పకుండా నా పక్షాన తప్పకుండా వారికి సంఘీభావం తెలిసి న్యాయం చే న్యాయం చేకూర్చే విధంగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తాను. మరి ఎప్పుడు కూడా మరి ఇలా డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాక ఇలా భారతదేశం ఎంత ప్రగతి చెందిందో మీ అందరికీ తెలుసు. ఇవాళ మూడు ట్రిలియన్ల నుంచి వెళ్ళి ఐదు ట్రిలియన్ల ఎకానమీకి భారతదేశం ప్రపంచంలోనే ఆర్థికంగా అర్ధ అగ్రస్థానానికి ఎదుగుదలకు ముందుకు దూసుకెళ్తుంది. కాబట్టి ఇవాళ యువత దీనికి అన్ని కారణం. టెక్నాలజీ డెవలప్ అయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, ఎన్నో డెవలప్ అయినాయి. మరి ఈ డెబ్బై ఏడు సంవత్సరాలలో ఎంతో ప్రగతి చెందింది. మనందరం కూడా బ్రిటిష్ పాలనలో ఈ భారత భూమి నూట తొంభై సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో కొనసాగిన తర్వాత మరి మహాత్మా గాంధీ గారు మనకు నాన్ వైలెంట్ ద్వారా ఇండిపెండెన్స్ తీసుకురావడం, దాని తర్వాత కూడా ఒక ఒక కల్చర్ మన భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా భిన్నత్వం, ఏకత్వం, అందరం ఒకటై కుల మతాల విభేదాలు లేకుండా కూడా కళాశాలల్లో కానివ్వండి, పాఠశాలల్లో కానివ్వండి, ప్రభుత్వ వీటిలో కానివ్వండి, ఎక్కడ కూడా ఇవాళ ప్రతి ప్రతి దగ్గర కూడా సంబరాలు చేస్తూ మరి ఇది మన సంస్కృతి కొనసాగుతూ ఉంది. ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఇలా కొనసాగి మరి భారత భారతదేశ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నేను వేడుకుంటా ఉన్నాను.
శుభాకాంక్షలు అందరికీ. ఈ సందర్భంగా ఒకటేంటంటే అన్న రత్నాకర్ రావు గారు ఉన్నప్పుడు అందరికీ ఇల్లు ఇచ్చారు. అదే విధానాన్ని మా పాత్రికేయ మిత్రులందరికీ ఇప్పించేందుకు అన్న అంకిత భావంతో కృషి చేస్తారని నమ్మకం ఉంది. ఇంకా మరికొందరికి కూడా అందరికీ రిపోర్టర్లు అందరికీ ఇప్పించే అవకాశాన్ని తీసుకుంటారని, ఎందుకంటే నాడు రత్నాకర్ రావు గారికి ఉంది, ఆ తర్వాత మధ్యలో ఎవరికి నాకైతే కనబడలే. నేడు అది నర్సింగన్న ఫుల్ఫిల్ చేస్తారని కోరుతున్నాను.
ఇదే క్రమంలో శికారి రామకృష్ణ గారు ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. పాత్రికేయ మిత్రులు.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి ప్రెస్ క్లబ్ కార్యక్రమాన్ని చేసిన అన్నగారు నరసింహన్న గారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. మా పాత్రికేయులు చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ఫ్లాట్ సొంత ఇల్లు అవసరం. అన్నగారు వారి మీద దయదలిచి అందరికీ ప్లాట్ ఇప్పించాలని కోరుతున్నాం.
ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి ఆకుల మల్లికార్జును రెండు మంచి మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి కోరుట్ల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహన్న గారికి మరియు మా ప్రెస్ క్లబ్ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మన కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నరసింహన్న చేతుల మీదుగా press club, I M A press club ఉమ్మడి ఉమ్మడిగా తయారు చేసినటువంటి హెల్త్ కార్డులను, ఓపీ ఫీజు ఫ్రీ హెల్త్ కార్డులను నరసింహన్న చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. Thank.
చేసినటువంటి కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గౌరవనీయులు శ్రీ ఎంఏ మాజీ మంత్రి జువ్వాడి రత్నాకర్ రావు గారి పెద్ద కుమారుడు జువ్వాడి నరసింహారావు గారు ఈరోజు పాత్రికేయ మిత్రులు పిలవగానే ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఒక రెండు నిమిషాలు మీ సమయాన్ని ఇక్కడ విచ్చేసి మిగతా కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా అధ్యక్షులు చంద్రశేఖర్ గారిని.
Thank you very much.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ నాయకులు, నిరంతర ప్రజాసేవకులు, ప్రజా సంక్షేమానికి అన్న అంటే నేనున్నా అన్న రీతిలో ఫోన్ చెవిలో పెడితే మాట్లాడించే మృదు స్వభావి ఈరోజు మన స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి రావడం ఆనందదాయకం. ఆయన చేతుల మీదుగా ఈరోజు మనం ఫ్రీ హెల్త్ ఓపీ కార్డ్స్ ఉన్నాయి, రెండు నిమిషాలలో వస్తున్నాయి. వాటిని అన్న చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేసుకుందాం. ఐదు నిమిషాల్లో కార్యక్రమం ముగుస్తుంది. Thank you అన్న. కోరుతూ ఆయన మరింత కాలం పాత్రికేయులుగా కొనసాగుతూ ప్రజాసేవలో నరసింహ అన్న వెంట ఉండాలని మళ్ళీ మేము కలుపుతాం కదా, మేము కలుపుతాం ఆల్రెడీ.
तकरीब के मौके पर आली जनाब जुवाड़ी नरसिंह राव, इंचार्ज हल्का असम्बली कोरुटला और तमाम मेहमानों का दिल से शुक्रिया अदा करता हूँ कि आपने हमारी दावत पर आकर हमारी हिम्मत अफजाई की है। मैं उम्मीद करता हूँ कि कई वर्षों से आप हम हमारा जो ताउन कर रहे हैं, आइंदा भी आपका ताउन इसी तरह जारी रहेगा। शुक्रिया।
ఇటు చూడు శేఖర్ అన్న.
అన్నా.